రాముడు పట్టాభిషిక్తుడై లక్ష్మణ భరత శత్రుఘ్నుల అండదండలతో రాజ్యాన్ని చక్కదిద్ది ఆదర్శప్రాయంగా రాజ్యపాలన చేస్తుండగా ప్రజలు అన్ని విధాలా ఆనందిస్తున్నారు. ఒకనాడు పల్లెటూరి బ్రాహ్మణుడు ఒకడు తన 5 ఏళ్ల కొడుకు శవం తీసుకువచ్చి రాజద్వారం దగ్గర నిలబడి ఏడవటం మొదలుపెట్టాడు. తనకున్న ఒకే కొడుకు అకాల మరణం పొందినందుకు ఏడుస్తూ ఆ బ్రాహ్మణుడు, రాజు సరిగా పాలిస్తే ఇలాంటి అకాల మరణాలుండవని, ఇన్నాళ్లకు ఇక్ష్వాకుల పరిపాలనలో రాముడి హయాంలో దేశం దిక్కుమాలినదైందని అన్నాడు. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్లో మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము. రాముడి సంగతి తెలుసుకుని చాలా చింతించి తన మంత్రులను, వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణులను పిలిపించి వారితో బ్రాహ్మణ బాలుడి అకాల మరణం గురించి చెప్పాడు. శంభూకుడనే ఒక శూద్రుడు గొప్ప తపస్సు చేస్తున్నాడని, అది యుగధర్మానికి విరుద్ధమని, అందుకే ఆ బాలుడు చనిపోయాడని నారదుడు రాముడితో అన్నాడు. రాముడు లక్ష్మణుడితో, నీవు వెళ్ళి ఆ బ్రాహ్మణుణ్ణి ఓదార్చి ఆ బాలుడి కళేబరాన్ని తైలభాండంలో భద్రంగా ఉంచు అన్నాడు. తరువాత అతను ఆయుధాలు తీసుకుని పుష్పకం ఎక్కి పడమర, ఉత్తరము, తూర్పు గాలించి చివరకు దక్షిణ దిక్కున ఒక సరస్సులో తలక్రిందులుగా తపస్సు చేస్తున్న మనిషిని ఒకణ్ణి చూశాడు. రాముడు పుష్పకం దిగి తన కత్తి దూసి శంభూకుడి తల నరికాడు. శంభూకుని తల కళ్ళు విప్పి ఆనందంగా రాముణ్ణి చూసి, రాఘవ, మరణమన్నది ఏదో ఒకలాగా తప్పనిది. నీవు నిమిత్తమాత్రుడివి. వివిధ వర్గాలతో కూడిన ప్రజలకు నీవు రాజువి. రాజు ప్రజాసేవకుడు. ఆ ధర్మాన్ని నిర్వర్తించావు. నీవు విచారించవలసిన పని లేదు. నిన్నెటువంటి పాతకము అంటదు. నేను కులానికి వృత్తికి అతీతుడైన యోగిని, విష్ణు సాయుధ్యాన్ని పొందుతున్నాను అని చెప్పి కళ్ళు మూసింది. శంభూకుని భార్య కపిల రాముడితో, సీతాపతి, రాజధర్మ నిర్వహణలో మున్ముందు నీవు ఎదుర్కొనవలసి ఉన్న కఠోర పరీక్షకు ఇది నాంది. నేను నా భర్తతో సంతోషంగా వెళుతున్నాను. దృఢచిత్తుడవై కర్తవ్యపాలన చేయి అని చెప్పి భర్తతో చితిపై సహగమనం చేసింది. రాముడు తిరిగి వస్తున్న దారిలో ఒక గుడ్లగూబకు చెందిన చెట్టు తొర్రను దురాక్రమణ చేసిన గ్రద్దను శిక్షిస్తున్నట్లుగా దాని తల మీద చేత్తో కొట్టాడు. ఆ వెంటనే గ్రద్ద రూపం పోయి బ్రహ్మదత్తుడనే రాజు శాప విమోచనం పొంది వెళ్ళాడు. విశ్వామిత్రుడు రాముడి కొలువుకు వచ్చి తనను అవమానించిన శకుంతుడు అనే రాజును వధించవలసినదిగా ఆజ్ఞాపించాడు. అప్పటికప్పుడే రాముడు గురువు ఆనతిని తలదాల్చి శకుంతుణ్ణి వధించడానికి బయలుదేరాడు. హనుమంతుడి తల్లి అంజనాదేవి శకుంతుడికి శరణు ఇచ్చింది. హనుమంతుడు తల్లి మాట నిలపడానికై రామబాణానికి ఎదురొడ్డి రామనామం జపిస్తూ కన్నులు మూసి నిలబడ్డాడు. రాముడు విడిచిన బాణం హనుమంతుడి హృదయంలో లీనమైంది. ఇది చూసిన విశ్వామిత్రుడు దురాగ్రహం విడిచి శకుంతుణ్ణి దీవించి అక్కడి నుండి వెళ్ళాడు. ఒక అర్ధరాత్రి రాముడి శయన మందిరం ముందు ఒక కుక్క న్యాయం కోసం ఆర్తనాదం చేసింది.
రాముడు దిగ్గున వచ్చి రక్తం కారుతున్న దాని గాయాన్ని అదిమిపట్టాడు. కుక్క తాను క్రిందటి జన్మలో పూజారిగా ఉన్నందువలనే కుక్కగా పుట్టానని, నిష్కారణంగా తన్ను కొట్టినవాడిని పూజారిగా నియమించవలసిందని, అదే తగిన శిక్ష అని చెప్పింది. దాని గాయం మాయమై సుఖంగా వెళ్ళింది. ఏ ప్రాణికి నొప్పి కలగకుండా చక్కగా రాజ్యపాలన జరుగుతున్న రామరాజ్యంలో పరాయివాడి ఇంట ఉన్న భార్యను తెచ్చిపెట్టుకునేలాంటి సిగ్గుచేటు పని చేయడానికి రాజ్యమేలే రాముడిని కాను అనే మాట ఒక అల్పుడి నోట వెలువడింది. సీతను అరణ్యంలో వదిలి రమ్మని రాముడు లక్ష్మణుడితో చెప్పాడు. లక్ష్మణుడు ఆక్రోశంతో ఆవేశపడుతుంటే, లక్ష్మణ, ఒక అల్పుడు ఆడంబరంగా పలికిన మాట ఎంతోమంది మనస్సుల్లోనో దాగి ఉండవచ్చును కదా. రాజ్యం అంటే నేల కాదు, మనుషులు. భిన్న వర్గాలతో నిండిన ఆ ప్రజల్ని పాలించడం అనేది కత్తి పదును మీద నడక. స్వార్థానికి ఏమాత్రం తావులేదు. జనవాక్యాన్ని కర్తవ్యంగా ఎంచి గుండెను రాయి చేసుకునవలసిన రాజును నేను అని రాముడు అన్నాడు. మునిపత్నులతో ఆశ్రమాల్లో ముచ్చటగా గడపాలన్న నిండుచూలాలైన సీత కోరిక చెల్లించే నెపంతో లక్ష్మణుడు రథం మీద సీతను తీసుకువెళ్లి కీకారణ్యంలో దిగవిడిచి వచ్చి, అయ్యో, ఆనాడు హనుమంతుడు సంజీవిని తెచ్చి నన్ను బ్రతికించింది ఇందుకా అని గుండెలవిసేలాగా రోదించాడు. వాల్మీకి మహర్షి సీతను తన ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. సీత కుశుడు, లవుడు అనే అందమైన కవల కుమారులను కన్నది. అయోధ్య రాజ్యంలో అనావృష్టి ఏర్పడింది. వర్షాలు సరిగ్గా కురవక భూమి బీటలు వారింది. సీతావియోగంతో కుమిలిపోతున్న రాముడితో అశ్వమేధయాగం చేయమని పెద్దలు ఆదేశించారు. బంగారముతో సీత విగ్రహాన్ని చేయించి ప్రక్కనుంచుకొని రాముడు యాగదీక్ష పట్టాడు. లవకుశలు వాల్మీకి రచించిన రామాయణాన్ని గానం చేస్తూ అయోధ్యకు వచ్చారు. ముని బాలకులమని చెప్పుకున్న వారిని చూసి రాముడు ముచ్చటపడి కౌగిలించుకొని కానుకలిచ్చి పంపాడు. శబరి మతంగ మహర్షి శిష్యురాలు, సిద్ధయోగిని. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో కలిసి నీ ఆశ్రమానికి వస్తాడు అన్న గురువు ఆదేశాన్ని తలదాల్చి మతంగముని ఆశ్రమంలోనే రాముని కోసం ఎదురు చూస్తూ ఉండిపోయిన రామభక్తురాలు. ఎదురు చూస్తూనే వృద్ధురాలైపోయింది. రామచంద్రుడు వచ్చాడు. కుశల ప్రశ్నల అనంతరం అర్ఘ్యపాద్య ఆచమనీయాలు సమర్పించి ఆయన కోసం ఎంతో కాలం నుండి సేకరిస్తున్న పండ్లు ఫలాలను అందించింది. రాముని అనుజ్ఞతో యోగాగ్నిలో ప్రవేశించి మహాయోగులు పొందే సాయుధ్యాన్ని పొందింది శబరి. అయోధ్య రాముడు ఆంధ్రావనికి తరలివచ్చి భద్రగిరిపై కొలువుతీరి తెలుగువారి ఇలవేలుపు అయినట్లే వాల్మీకి సృష్టించిన శబరి తెలుగింటి ఆడపడుచు వలె తెలుగువారి గుండెలకు చేరువై తెలుగునాట చిరస్థాయిగా నిలిచిపోయింది. కిన్నెరసాని వలె శబరి కూడా కావ్య నాయికయై రసజ్ఞుల హృదయ కేదారాలనే కాదు, తెలుగునాట వాగుగా మారి సస్యకేదారాల సైతం సారవంతం చేస్తున్న గోదావరి ఉపనది. అందుకే శబరి పాత్ర తెలుగువారి సొంతమైపోయింది. తెలుగులో శబరి పేరుతో వచ్చిన కావ్యాలు కూడా ఎక్కువ భాగం గోదావరి పరివాహ ప్రాంతం నుంచే రావడం కూడా గమనించతగ్గ విషయం. రామభక్తులిద్దరూ ఒక చోట కలిస్తే సూర్యోదయము సూర్యాస్తమయాలు తెలియవంటారు. శబరి మనల్ని అలాగే చేస్తున్నట్లుంటుంది. ఇక విషయంలోకి వెళితే రామలక్ష్మణులు వస్తున్నారని తెలిసిన శబరి వారికి ఎదురు వెళ్ళి సంప్రదాయబద్ధంగా అర్ఘ్యపాద్యాదులను అందించి రామలక్ష్మణులు సేదదీరిన తరువాత, మా గురువులు చెప్పినప్పటి నుండి నీ గురించి ఎదురు చూస్తున్నాను, ఇంత ఆలస్యం చేశావేమిటని చనువుగా ప్రశ్నిస్తుంది. రాముని కోసం ఎంతో కాలంగా సంపాదించి భద్రపరిచిన ఫలమూలాదులను ఆయనకు అర్పించింది. మయాతు వివిధం వన్యం సంచితం పురుషర్షభే తవార్ధే పురుష వ్యాఘ్ర పంపాయాస్తీర సంభవం. సంచిత అనే మాటకు రాముడు చిత్రకూటానికి వచ్చాడని తెలిసినప్పటి నుండి సంపాదించి దాచిపెట్టి ఆయా ఫలాల జాతిని బట్టి తీపిని పరీక్షించి ఉంచినట్లు అని గ్రహించాలి. దశాబ్దాల తరబడి అదే ప్రాంతంలో జీవిస్తుంది కాబట్టి ఏ జాతి పండు ఎలా ఉంటుందో, ఏ చెట్టు పండు ఎటువంటిదో తెలుసుకోగల నైపుణ్యం శబరికి ఉంది. అందుకని మంచి పండ్లను పరీక్షించి రామునికి అందించింది శబరి. ఇది వాల్మీకం అంటే ఎంగిలి విందు ప్రస్తావన వాల్మీకంలో లేదు. కానీ శబరి పేరుతో కావ్యాలు రచించిన వారందరూ కూడా ఎంగిలి విందు చేయించిన వారే కానీ వాల్మీకిని అనుసరించిన వారు ఒక్కరూ లేరు. మరి ఈ ప్రస్తావన ఎక్కడి నుండి వచ్చింది? పద్మపురాణంలో మనకు ఈ విందు ప్రస్తావన కనిపిస్తోంది. పద్మపురాణ భాగంలో పరీక్ష పరిభక్ష్య పశ్చాన్ని వేదయామాస అని ఉన్న భాగాన్ని పరిశీలిస్తే శబరి కందమూల ఫలాల మాధుర్యాన్ని పరీక్షించి భక్షించిన అనంతరమే రాఘవునికి సమర్పించిందనేది స్పష్టమవుతోంది. కానీ వాసుదాసు అనగా వీరికి ఆంధ్ర వాల్మీకి అనే బిరుదు కలదు. వారు మందరంలో ఈ విషయాన్ని గురించి చర్చిస్తూ ప్రస్తుత ముద్రిత పద్మపురాణ ప్రతిలో ఈ భాగం లేదని క్రొత్త పాఠాన్ని చూపించారు. కానీ చతుర్వ్యాఖ్యలో మహేశ్వర తీర్థుల వారు సైతం పైపాఠాన్నే ఉటంకించారు. అంటే పరీక్ష పరిభక్ష్య అనేదే ప్రసిద్ధ పాఠం. కానీ దీనిలో కూడా శబరి తాను తిన్న పండునే రామునికి ఇచ్చినట్లు ఎక్కడా లేదు. రాముడు చిత్రకూటానికి వచ్చినప్పటి నుండి రాముడు తన ఆశ్రమానికి వస్తాడనే గురువుల మాట మీద ప్రత్యయంతో అప్పటి నుండే కందమూలాలను, నిలవ ఉండే ఫలాలను ఏరి కోయించి సంపాదించి భద్రపరిచింది. ఇప్పుడు రాముడు వచ్చిన తరువాత వాటిని బయటకు తీసి పరీక్షించి జాతికొక దాన్ని తిని చెడిపోలేదు అని నిర్ధారణ చేసుకొని రామునికి సమర్పించిందనేది లక్ష్యార్థం. భక్షించి అనుటకు ఠాకా వేసి కొంచెం గిల్లి నోట వేసుకొన్నట్లు ఎంచవలయునే గాని వేరు కాదు అంటారు మందరంలో శ్రీ వాసుదాసు గారు. శ్రీరాముని శ్రీయప్పతిగా నెరంగి ఆయన రాక కోసం ఎదురుచూస్తూ జీవితకాలాన్ని పొడిగించుకుంటున్న మహాతపస్విని శబరి. అట్టి మహానుభావునకు తాను అర్పించే విందులో మాధుర్యం కొరవడితే ఓర్వలేక అపచార భయం చేత, భక్త్యతిశయం చేత శబరి ప్రవర్తనలో మార్పు వచ్చి ఉండవచ్చు. జ్ఞాన వైరాగ్య సంపన్న గురు శుశ్రూష పారాయణ అయిన శబరిలో పరమభక్తి పరాకాష్ఠకు చేరి గోదాదేవి తాను ధరించిన మాలలను భగవంతునికి సమర్పించినట్లు, విదురుని విందులో శ్రీకృష్ణునకు అరటిపండు ఒలిచి పండు పారవేసి తొక్క అందించినట్లు, పండ్లను రుచి చూసి స్వామికి సమర్పించిందని భావించిన జానపదులు శబరి విందును మధురాతి మధురంగా గానం చేసుకుంటున్నారు. భక్తునికి ఇష్టమైన దాన్ని ఎంత కష్టమైనా భరించడానికి భగవంతుడు సిద్ధంగా ఉంటాడన్న విషయం బాణాసురుని ఇంటికి కాపలా కాయటం దగ్గర నుండి మానవుడిగా జన్మించి బాధలు పడడం వరకు ఎన్నో విషయాల్లో రుజువవుతూనే ఉంది. శబరి శ్రీరామచంద్రునికే విందునందించిన పరమభక్తురాలు. కానీ శబరి వాగులోకి పండి ఒరిగిన చెట్ల ఫలాలు శబరి నీటిచే స్పృశించబడుతున్నాయి. ఆ పండ్లను రామలక్ష్మణులు స్వీకరించారు కాబట్టి శబరి ఎంగిలి చేసిన పండ్లను రాముడు తిన్నాడని జానపద కథలుగా పాడుకుంటున్నారని కొందరి వాదన. శబరి పూర్వజన్మ వృత్తాంతం కంబరామాయణంలో కనిపిస్తోంది. శబరి పూర్వజన్మలో మాలిని అనే గంధర్వ కన్య, గంధర్వరాజైన చిత్రవకుని ఏకైక పుత్రిక వీతిహోత్రుని పరిణయమాడింది. భర్త యజ్ఞయాగాదులలో మునిగియుండగా ఆమె కల్మాషుడనే బోయవానితో సంబంధం పెట్టుకోగా కోపించిన వీతిహోత్రుడు ఆమెను శబరవనితగా జన్మించమని శపించాడు. రామచంద్రుని దర్శనానంతరం ఆ మహనీయుని ఆశీస్సులతో తిరిగి మాలినిగా మారిపోయి భర్తతో గంధర్వలోకాన్ని చేరింది అని కంబరామాయణం శబరి పూర్వ చరిత్రను ప్రస్తావించింది. తెలుగు కవులెవరూ ఈ విషయాన్ని ప్రస్తావించలేదు. తులసీదాసు కూడా వాల్మీకి మార్గంలోనే పయనించారు.
నమో వెంకటేశాయ. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శివార్పణం.